ఎంఆర్ఆర్ వచ్చారు, వాళ్ళు కూడా ఇస్తున్నారు, వాళ్ళు కూడా ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు.
ఆ.
మాకు ఇరవై సంవత్సరాలు బట్టి ఈ బాధలు పడుతున్నాం, ఈ కష్టాలు పడుతున్నాం. కాళ్ళు లేని పిల్ల ఒకటి ఉంది. ఆ, మాకు ఆటో దొక్కకుండా ఆటో దొక్కుతారు, రిక్షా దొక్కితే మాకు వెళ్ళిద్ది, లేకపోతే లేదు. మాకు ఎక్కడన్నా చోటన్నా ఏంటని మొత్తుకుంటాను, ఏదీ లేదు మాకు. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు.
ఇప్పుడు ఎవరు అధికారులు వచ్చారు ఇటు?
ఇంతగానో గోదావరి వస్తుంది కదా, ఆ, అందరూ వచ్చారు, అందరూ వచ్చారు, ప్రతి ఒక్కసారి వస్తున్నారు, చూస్తున్నారు.
అధికారులు ఏమైనా వచ్చారు ఇప్పుడు? వచ్చిపోయారా? చూశారు కానీ సామాన్లు కూడా తీలే.
పాపం రోడ్లు ఉడిసి వచ్చి సాయిపోతున్నారు వాళ్ళకి.
ఉమ్. ఆ.
పాపం వాళ్ళే మా ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి సాయిపోతారు.
ఇక్కడ కొల్లు పక్కన
కనపడి సత్యనారాయణ.
సత్యనారాయణ అనే ఒక రుక్ష కార్మికుడు తన ఇల్లు పూర్తిగా గోదావరి పట్టింది. కానీ ఇటేపు ఇంత మట్టికి అధికారులు కూడా ఇంత మట్టికి రాలేదు. మరి చుట్టుపక్కల కూడా గోదావరి ఇక్కడ పట్టేటట్టుంది. ఇక్కడ మన గుడి పక్కన కూడా ఈ పక్కన కూడా పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి వీళ్ళకి ఆ, పునరావాస కల్పించి భోజనాలు అన్ని సౌకర్యాలు మొత్తం కూడా కల్పించాల్సిన అవసరం మరి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి ఉంది. ఇది వెంటనే ఇక్కడ సత్యనారాయణ కుటుంబానికి ప్రభుత్వం వెంటనే సహకారం అందించాలని కూడా సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఇతన్ని ఫస్టే పట్టింది. అతనికి రావాల్సిన ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం కూడా సక్రమంగా ఈగపోవటం, మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఈరోజు గోదావరి పట్టింది. వెంటనే ఇతనికి ఇక్కడ.